హైదరాబాద్ నగరంలో హై అలర్ట్ ప్రాంతాల్లో ఒకటైన పాత బస్తీలోని సిటీ సివిల్ కోర్టు ప్రాంగణంలో బాంబు బెదిరింపు ఫోన్ కాల్ కలకలం సృష్టించింది. ఈ ఘటనతో కోర్టు పరిసరాల్లో ఉద్రిక్తత చోటు చేసుకుంది. భద్రతా దళాలు, పోలీసులు అప్రమత్తమవుతూ కోర్టులోని అన్ని కార్యకలాపాలను తాత్కాలికంగా నిలిపివేశారు. ఈ ఫోన్ కాల్ వస్తూనే అధికారులు ఎలాంటి ప్రమాదమూ జరగకుండా అతివేగంగా స్పందించారు. చీఫ్ మెజిస్ట్రేట్ కోర్టును వెంటనే ఖాళీ చేయించి తనిఖీలకు అనుమతి ఇచ్చారు. అనంతరం కోర్టు ప్రాంగణంలోని అన్ని కోర్టులను మూసివేసి అక్కడ ఉన్న న్యాయవాదులు, కోర్టు సిబ్బంది, కేసుల కోసం వచ్చిన ప్రజలను వెంటనే బయటకు పంపించారు. అయితే బాంబు బెదిరింపుతో అప్రమత్తమైన బాంబు డిస్పోజల్ స్క్వాడ్, డాగ్ స్క్వాడ్లు సిటీ సివిల్ కోర్టు ప్రాంగణానికి చేరుకుని తనిఖీలను ప్రారంభించాయి. ప్రతి కోణాన్ని సమీక్షిస్తూ కోర్టు భవనం అంతటా కూడా జాగ్రత్తగా తనిఖీలు జరుపుతున్నారు. కోర్టు సమీపంలోని పాత సిపి కార్యాలయం ఉండటంతో భద్రతను మరింతగా కఠినంగా పర్యవేక్షిస్తున్నారు. ఈ అనూహ్య ఘటనపై అధికారులు పరిస్థితిని సమీక్షిస్తూ అసలు ఫోన్ కాల్ ఎక్కడి నుంచి వచ్చింది అనే దాన్ని కూడా గుర్తించే పనిలో పడ్డారు. ఈ బెదిరింపు కాల్ నకిలీగా ఉందా లేదా నిజమైనదేనా అనే దానిపై ఇంకా స్పష్టత రాలేదు. కాగా స్థానికులు, న్యాయవాదులు, కోర్టు ఉద్యోగుల్లో భయాందోళన అయితే వ్యక్తమవుతూ ఉన్నాయి. ఇలాంటి భద్రతా బెదిరింపులు పెరుగుతున్న నేపథ్యంలో భవిష్యత్తులో కోర్టుల భద్రతపై మరింత శ్రద్ధ పెట్టాల్సిన అవసరం స్పష్టంగా కనిపిస్తోంది. నిపుణుల అభిప్రాయంలో కోర్టుల వంటి ముఖ్యమైన స్థానాలకు ప్రత్యేక భద్రతా ప్రణాళికలు రూపొందించాలి. అత్యాధునిక భద్రతా పరికరాలతో తనిఖీలు నిర్వహించాల్సిన అవసరం ఉందని పేర్కొంటున్నారు. పరిస్థితిని అధికారులు పర్యవేక్షిస్తూ పూర్తి వివరాలను త్వరలో వెల్లడించనున్నారు. ప్రస్తుతానికి సిటీ సివిల్ కోర్టు పరిసరాల్లో ఉత్కంఠ వాతావరణం అయితే కొనసాగుతోంది. ఇక ఇదే అంశానికి సంబంధించిన డీటెయిల్స్ మా ప్రతినిధి రానా అడిగి తెలుసుకుందాం. రానా, బాంబు బెదిరింపు కాల్ గురించి కంప్లీట్ డీటెయిల్స్ ఏంటి?
మొదటగా ఇది ఆకతాయి చేసినటువంటి పనిగానే వాళ్ళు భావించారు. అయితే కోర్టుకు వచ్చినటువంటి ఈ యొక్క మెయిల్ సారాంశాన్ని పరిశీలిస్తే మాత్రం ఖచ్చితంగా చాలా కీలకమైనటువంటి అంశాలని దీంట్లో పొందుపరిచారు. ఉదయం మూడు గంటల నలభై మూడు నిమిషాలకి ఎగ్జాక్ట్గా చీఫ్ జడ్జ్ ట్రిపుల్ సికి ఈ యొక్క మెయిల్ వచ్చింది. ఆ మెయిల్లో ఏ ఏ ప్రాంతంలో నేను బాంబు పెట్టాను, ఎంతమందిని చంపబోతున్నాను అనే అంశాలపైన కూడా దీంట్లో చాలా క్లియర్గా కూడా వాళ్ళు రాసిన పెట్టినట్టు నేపథ్యం కాబట్టి, దాంతోపాటు ఎక్కడెక్కడ ఆర్డీఎక్స్ని మేము ఇంప్లిమెంట్ చేశామనేది కూడా వాళ్ళు దాంట్లో రాసినటువంటి పరిస్థితి కనపడుతుంది. అబిదియా అబ్దుల్లా పేరుతో ఈ యొక్క ఈ మెయిల్ ఐడి వచ్చినటువంటి పరిస్థితి కనపడుతుంది. మెయిల్ వచ్చింది. దాంతోపాటు నాలుగు ఫోర్ ఆర్డిఎక్స్ వచ్చాము. దాంతోపాటు ఐడిఎస్ కూడా మేము సిటీ సివిల్ కోర్టులోను, అలాగే జడ్జి ఛాంబర్స్లోను, అలాగే జిమ్ఖానా క్లబ్లోను, అలాగే జడ్జెస్ ఛాంబర్స్, జడ్జెస్ స్టాఫ్ ఉన్నటువంటి కొన్ని ప్లేసెస్ ఏదైతే ఉన్నాయో అక్కడంతా కూడా ఈ యొక్క బాంబుని అమర్చారంటూ కూడా దీంట్లో ఆయన రాసిపట్టినటువంటి నేపథ్యం అయితే కనపడుతుంది. దాంతోపాటు office of at the rate of Gymkhana H Y D dot com ఆ మెయిల్ ఐడికి ఒకటి, అలాగే the front office Gymkhana క్లబ్కి దానికి ఒకటి, అలాగే చీఫ్ జడ్జికి, అలాగే సిటీ సివిల్ కోర్టుకి అక్కడ మెయిల్ పంపించడం జరిగింది. Hyderabad dot C J triple C dot T S దీంతో దీని ఈ మెయిల్ ఐడికి ఈ యొక్క మెయిల్ని వారు పంపించినప్పుడు నేపథ్యం కనపడుతుంది. అయితే ఈ మెయిల్ పంపించినప్పుడు కొన్ని అంశాలను దీంట్లో చాలా క్లియర్గా కూడా పెట్టడం జరిగింది. దాంతోపాటు as per the advice of Mister Prashant Kishor, Mister Sunil Kanugolu. So వీళ్ళిద్దరి గురించి మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ప్రశాంత్ కిషోర్ గతంలో చూసాం, చాలా వరకు కూడా బీజేపీ పార్టీకి కానీ, గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కానీ, బీఆర్ఎస్ పార్టీకి కానీ రాజకీయ మొత్తం వ్యూహకర్తగా కూడా ఆయన పనిచేశారు. సునీల్ కనుగోలు వచ్చి గత ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి రాజకీయ వ్యూహకర్తగా కూడా ఆయన పనిచేసినటువంటి నేపథ్యం కనపడుతుంది. వాళ్ళ అడ్వైజ్ ప్రకారం నేను ఈ యొక్క మెయిల్ రాస్తున్నాను. The Tamil Nadu D M K government wanted to subvert the media in Tamil Nadu in two thousand twenty one. So దాంతోపాటు however when they outsourced the, uh, this to various agents, middlemen to hire team of loyal journalists with a good people, reach and reputation, things got out uh, out of hand అంటూ కూడా దీంట్లో మెయిల్ రాసినటువంటి నేపథ్యం అయితే కనపడుతుంది. దాంతోపాటు మరొక అంశాన్ని ఆయన పొందుపరిచారు. ముఖ్యంగా కొంతమంది జర్నలిస్టులు డిఎంకే ఉదయనిధి స్టాలిన్ ఎజెండాగా కూడా వాళ్ళు పనిచేస్తున్నారు. ఉదయనిధి స్టాలిన్ అలాగే డిఎంకే ప్రభుత్వం ఏం చెప్తే అది వాళ్ళు దాన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నారు. కానీ డిఎంకేలో జరుగుతున్నటువంటి తప్పులు కానీ ఎక్కడ కూడా వాళ్ళు ఎత్తి చూపడం లేదు. డిఎంకేలో అనేక రకాలైనటువంటి సెక్సువల్ హరాస్మెంట్స్ యొక్క కేసులు బయటపడినప్పుడు కూడా వాళ్ళు పట్టించుకోలేదు. దాంతోపాటు ఒక ఎగ్జాంపుల్ని కూడా అతను చెప్పడం జరిగింది. దాంతోపాటు Professor Chitrakala S Gopalan of Anna University, the unique sexual needs of children, minor girls for the following journalist were satisfied. అంటే వీళ్ళ మీద సెక్సువల్ హరాస్మెంట్ వచ్చిన తర్వాత కొంతమంది జర్నలిస్టులు దానిపైన ఫోకస్ కూడా పెట్టలేదు, కనీసం పట్టించుకోలేదు. వీళ్ళకి మనీ మీద ఉన్నటువంటి ఇంట్రెస్ట్ ఇలాంటి ఎలిమెంట్స్ మీద లేదంటూ కూడా వారు దీంట్లో రాసినటువంటి నేపథ్యం అయితే కనపడుతుంది. దాంతోపాటు కొంతమంది కావాలని ఇక ఆర్ఫనేజ్ హోమ్స్లో కొంతమంది మహిళల్ని, అంటే పదహారు సంవత్సరాల నుంచి చిన్నపిల్లలు ఎత్తున వారిని సెక్సువల్ హరాస్మెంట్ చేస్తున్నారు, కానీ వారిని వేధిస్తున్నారు. దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు ఇచ్చినా కూడా పట్టించుకోలేదంటూ కూడా దాంట్లో వాళ్ళు రాసినటువంటి నేపథ్యం కాబట్టి దాంతోపాటు Few gen, uh, few confirmed name of the journalists and the girls nicknames. The D M K leadership may or may not have knowledge of this racket, but the girls are being traumatized and also forced to take meth as a uh, stimulant అనేసి కూడా రాయడం జరిగింది. కొంతమంది అమ్మాయిల్ని వేధిస్తున్నారు, సెక్సువల్గా చేస్తున్నారు. ఈ విషయం కూడా కొంతమందికి తెలిసినప్పుడు కూడా పట్టించుకోలేదు. కొంతమంది దీంట్లో జర్నలిస్టులు కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. దాంతోపాటు కొంతమంది జర్నలిస్టులు ఆ ఒక మహిళల పేర్లతో కూడా ట్విట్టర్ హ్యాండిల్స్ కూడా వాళ్ళు రన్ చేస్తున్నారు. దాంతోపాటు ఆ ఒరిజినల్ అకౌంట్ హోల్డర్స్ ఎవరైతున్నారో, ఒరిజినల్ పేర్లు ఎవరైతున్నారో వాళ్ళైతే కూడా చాలా భయపడుతున్నారు. మా పేర్లతో వీళ్ళు చాటింగ్లు చేయడం కానీ ఇతర వ్యక్తులతో కూడా వీళ్ళు అసాంఘిక కార్యక్రమాలకు ప్రేరేపించే విధంగా కూడా వీళ్ళు పోస్టులు చేస్తున్నారంటూ కూడా దీంట్లో లెటర్లో రాసినటువంటి నేపథ్యం కాబట్టి దాంతో కొంతమంది జర్నలిస్టుల పేర్లు యొక్క అకౌంట్ హ్యాండిల్స్ వాళ్ళ ట్విట్టర్లో ఎక్కడెక్కడ సోషల్ మీడియా వేదికగా వాళ్ళు యూజ్ చేస్తున్నారో వారి నేమ్స్తో పాటు దాంతోపాటు అసలైన బట్టి పేర్లు మహిళలు ఎవరైతున్నా ఆ పేర్లు ఆ ఏజ్తో పాటు కూడా వాళ్ళు దీంట్లో ఈ మెయిల్లో పొందుపరిచి పరిచారు. అయితే వారు ఉమెన్స్ సంబంధించిన పేర్లు మనం చెప్పకూడదు కాబట్టి, ఎందుకంటే వాళ్ళందరూ కూడా అండర్ సిక్స్టీన్ ఏజ్లో ఉన్నారు కాబట్టి ఆ యొక్క డీటెయిల్స్ మనము చెప్పకూడదు. అయితే కొన్ని మెయిల్ ఐడీలు మాత్రం మనం చెప్పవచ్చు, ఎందుకంటే ఎవరెవరు హ్యాండిల్ చేస్తున్నారు. గుణశేఖరన్ ట్విట్టర్ హ్యాండిల్ ఒకటి ఉంది, జీవ సగపాదం అనే ఒక పేరుతో, అలాగే సెంథిల్ వేల్ అనేసి ఒక పేరుతో, మైనర్ మిస్టర్ మైనర్ అనేసి ఒక పేరుతో, దాంతోపాటు ఇంద్రకుమార్ తేరాడి ఒక పేరుతో, టిఐఎస్ ఎంఎస్ సింగర్ కోవన్ శివదాస్ పేరుతో ఒకటి, అలాగే మాణిక వర వానిక సగవగం, అలాగే రామలింగం అని ఒక పేరుతో, అలాగే సునీత మాణిక్య వాసగం పేరుతో, సైకాలజిస్ట్ చెన్నై పేరుతో వీళ్ళందరితో కూడా ట్విట్టర్ హ్యాండిల్తో ఉన్నారంటూ కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. దాంతోపాటు మొత్తం నాలుగు ప్లేసెస్లో, సో జిమ్ఖానాతో పాటు సిటీ సివిల్ కోర్టు, ఇప్పుడు తాజాగా రాజ్ భవన్ కూడా బాంబు బెదిరింపు వచ్చినట్టుగా మనకు సమాచారం అవుతుంది. ఈ నాలుగు ప్లేసుల్లో కూడా పోలీసులు చాలా క్షుణ్ణంగా కూడా మొత్తం తనిఖీలు చేస్తున్నారు. బాంబు స్క్వాడ్ వచ్చింది, అలాగే ఇప్పటికే డాగ్ స్క్వాడ్ కూడా వచ్చింది. అక్కడ నుండి స్టాఫ్ అంతా కూడా బయటకు పంపించేశారు. జిమ్ఖానా క్లబ్ యొక్క మొత్తం అందరినీ కూడా మెంబర్స్ని ఎవరిని కూడా లోపలికి వెళ్ళనీయకుండా అక్కడ పోలీసులు అక్కడ పూర్తి స్థాయిలో చెక్ చేస్తున్న నేపథ్యం అయితే కనపడుతుంది. అయితే ఇక్కడ ఒక చిన్న అంశం ఏంటంటే ఈ మెయిల్లో పొందుపరిచినట్టుగా ఈ వివాదం కానీ లేకపోతే సమస్య కానీ తమిళనాడులో జరిగింది. డిఎంకేకి ఉదయనిధి స్టాలిన్తో సమస్య ఉంది, అలాగే ఉమెన్కి సంబంధించిన విషయంలో అక్కడ సమస్య ఉంది. అయితే తెలంగాణకు సంబంధించినటువంటి సివిల్ సిటీ సివిల్ కోర్టుకి ఏం సంబంధము, తెలంగాణలో ఉన్నటువంటి జింకానా క్లబ్కి ఏం సంబంధము, తెలంగాణలో ఉన్నటువంటి రాజ్భవన్కి ఏం సంబంధము, ఎందుకు ఇట్లా మెయిల్ ఇక్కడ పెట్టారు, ఇక్కడ ఇక్కడ బాంబు పెట్టామని ఎందుకు బెదిరిస్తున్నారు అనేది కూడా పోలీసులు ఆరా తీస్తున్నట్టుగా మనకు సమాచారం వస్తుంది.
అయితే రానా
మెయిల్ ఐడి కూడా దొరికింది కాబట్టి ఈ మెయిల్ ఐడి ఏ ఒక్క ఐడి నుంచి వచ్చింది అనే దానిపై కూడా పూర్తి స్థాయిలో దర్యాప్తు కొనసాగుతుంది. ఇప్పుడు రాజ్భవన్కి వచ్చింది కాబట్టి హుటాహుటిన రాజ్భవన్ సంబంధించిన సిబ్బంది కూడా అక్కడ అలర్ట్ అయినట్టుగా మనకు సమాచారం అవుతుంది. అక్కడ కూడా బాంబ్ స్క్వాడ్ కూడా చేరుకుంటుంది, అక్కడ కూడా తనిఖీలు చేయబోతున్నట్టుగా మనకు సమాచారం. ప్రస్తుతం అయితే దాదాపు గంట నుంచి కూడా సిటీ సిటీ సివిల్ కోర్టులో మొత్తం ఎంటైర్ స్టాఫ్ని, జడ్జిల్ని, ఛాంబర్లో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా బయటకు పంపించేశారు. ఆ పూర్తి స్థాయిలో ఫస్ట్ ఫ్లోర్లు, సెకండ్ ఫ్లోర్, థర్డ్ ఫ్లోర్ వరకు కూడా ఈ యొక్క మొత్తం తనిఖీలు కొనసాగుతున్నట్టుగా మనకు సమాచారం అవుతుంది. ఇటు జింకానా క్లబ్లకు మాత్రం ఉదయం పదకొండు గంటల నుంచే పూర్తిగా పోలీసులు తమ ఆధీనంలోకి తీసుకొని వారు చెక్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది.
రానా
ఇదేదో ఒక ఆకతాయికి సంబంధించినటువంటి మెయిల్గా కూడా అధికారులు పరిగణించలేదు కాబట్టి పూర్తి స్థాయిలో చెక్ చేసిన తర్వాత దీనిపైన ఫర్దర్గా ఇన్ఫర్మేషన్ ఇస్తామనేసి కూడా అధికారులు చెప్తున్నారు. వంటి నేపథ్యం కనపడుతుంది.
రానా దీని మీద ముఖ్యంగా కూడా ఎలాంటి అనుమానాలు ప్రజెంట్ వ్యక్తపరుస్తూ ఉన్నారు? అయితే గతంలో మనం జనరల్గా కూడా చూస్తాం, స్కూల్స్కి అదేవిధంగా విమానాశ్రయాలకి ఎక్కువగా కూడా ఇలాంటి బెదిరింపు కాల్స్, మెయిల్స్ వస్తూ ఉంటాయి. ఈ కోర్టుకు రావటం జరిగింది ఈసారి. అయితే కోర్టుకు గతంలో ఇలాంటివి ఎప్పుడైనా జరిగాయా?
గతంలో నాంపల్లి కోర్టుకి రెండు మూడు సార్లు ఇట్లా బాంబు బెదిరింపులు కాల్స్ వచ్చాయి. సో వెంటనే పోలీసులు అలర్ట్ అయ్యారు. ఎక్కడి నుంచి ఆ కాల్ వచ్చిందని దాన్ని కూడా ట్రేస్ చేశారు. దాంతోపాటు కొత్త టెక్స్ట్లు కూడా పంపించారు కాబట్టి మొబైల్స్లో ఆ టెక్స్ట్ల ఆధారంగా కూడా వాళ్ళు ట్రేస్ చేశారు, పట్టుకున్నారు. అక్కడ గుంటూరు జిల్లాలోను అలాగే ప్రకాశం జిల్లాలో ఉన్న వ్యక్తి, మతి స్థిమితం లేని వ్యక్తి గతంలో ఇలాంటి మెసేజ్లు కానీ ఇవన్నీ చేశారనేది కూడా అప్పట్లో గుర్తు చేశారు. అతను కూడా అరెస్ట్ చేశారు. తర్వాత ఏకంగా డిప్యూటీ చీఫ్ మినిస్టర్ భట్టి విక్రమార్క అంటే ప్రగతి భవన్లో కూడా బాంబు బెదిరింపులు చేశారు. అప్పుడు ఏకంగా వాళ్ళ ఛాంబర్కే ఫోన్ చేసి బాంబు పెట్టామనేసి కూడా చెప్పడం, తర్వాత పోలీసులంతా కూడా ఎంక్వైరీ చేయడం, వాళ్ళని కూడా పట్టుకోవడం, తర్వాత ఏకంగా బేగంపేట ఎయిర్పోర్ట్కి కానీ శంషాబాద్ ఎయిర్పోర్ట్కి కానీ ఆ తర్వాత రాజ్భవన్ కూడా గతంలో కూడా ఇలాంటి బాంబు బెదిరింపులు వచ్చాయి. తర్వాత ఇప్పుడు ఏకంగా కొన్ని స్కూల్స్ కూడా, ఎందుకంటే అబిడ్స్లో ఉన్నటువంటి రెండు మూడు స్కూల్స్ని టార్గెట్ చేస్తూ అప్పుడు ఆ మెయిల్స్ వచ్చాయి. తర్వాత దిల్సుఖ్ నగర్ ఉన్నటువంటి చైతన్యపూరి దగ్గర కానీ అక్కడ ఒక పెద్ద స్కూల్ ఉంటుంది, దాదాపు నాలుగు వేల మంది దాకా కూడా అక్కడ చదువుతారు. సో ఆ స్కూల్ కూడా బాంబు బెదిరింపులు వస్తే అప్పుడు ఉన్నటువంటి నాలుగు వేల మంది ఆ స్టూడెంట్స్ని బయటకు పంపించేయడము, పెద్ద ఎత్తున కూడా వాళ్ళు తనిఖీలు చేయడం, అప్పుడు ఏమీ లేదు అనేది కూడా తేల్చేటువంటి సంఘటన ఉంది. సో ఇటీవల కాలం గత ఆరు నెలల నుంచి కూడా ఇది ఒక మూడోసారి కూడా మనం పరిగణించాల్సిన అవసరం ఉంటుంది. అయితే ఈసారి మాత్రం చాలా సీరియస్గా తీసుకున్నారు. ఎందుకంటే ఈ మ్యాటర్ని వాళ్ళు సీరియస్గా తీసుకున్నారు. విషయం ఎక్కడన్నా జరిగింది కానీ ఇక్కడ కోర్టు చేసినటువంటి మెయిల్ ఐడీలు కానీ ప్లేసులు కానీ పైగా ఆర్డిఎక్స్ని పెట్టామనేది అంశాన్ని ఉంది కాబట్టి అంత తేలిగ్గా తీసుకోవాలనే ఉద్దేశంతో మొత్తం ఎంటైర్ పోలీసులు కూడా అలర్ట్ అయ్యి పూర్తి స్థాయిలో ఈ యొక్క ఎంక్వైరీ జరుగుతుంది ఒక పక్క, మరోవైపు ఈ యొక్క తనిఖీలు కూడా జరుగుతున్నాయి కాబట్టి సో చూద్దాం మనం కొద్దిసేపట్లో అది నిజమా ఫేకా లేకపోతే ఏ దేనికోసం ఈ యొక్క మెయిల్ పెట్టారు, నిజంగానే సమస్య ఉందనేసి పెట్టారా లేకపోతే అక్కడ సమస్య ఉంటే తెలంగాణలో పెట్టాల్సినటువంటి కారణం ఏంటి, అసలైనటువంటి వ్యక్తుల్ని పట్టుకుంటారా లేదో కూడా మనకు కొద్దిసేపట్లో పూర్తి వివరాలు తెలిసే అవకాశాలు ఉన్నాయి.
అయితే ఈ మధ్య కాలంలో అహ్మదాబాద్ ఫ్లైట్ క్రాష్ అప్పుడు కూడా ఈ ఫ్లైట్ క్రాష్ వెనుక మేమున్నాము అని చెప్పి కూడా ఒక అమ్మాయి మెయిల్ పంపించడం అనేది జరిగింది. ఆ అమ్మాయి మీద తదుపరి చర్యలు తీసుకోవటం, తర్వాత ఎవరిని కనుక్కొని తన్ని అరెస్ట్ చేయడం కూడా జరిగింది. సో జనరల్గా ఇలా ఫేక్ కాల్స్, ఫేక్ మెయిల్స్ పెట్టే వాళ్ళ మీద ఎటువంటి చర్యలు ఉంటాయి రానా?
ఖచ్చితంగా వాళ్ళని రిమాండ్కి పంపించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే నేరం చేశారు, ఎందుకంటే ఖచ్చితంగా తెలిసే నేరం చేశారు అన్న దానిపై కూడా రుజువు అవుతే మాత్రం IT act కూడా వస్తుంది, క్రిమినల్ యాక్ట్ కూడా వస్తుంది, అన్ని రకాల యాక్టులు వచ్చిన తర్వాత వాళ్ళని అరెస్ట్ చేసే అవకాశం ఉంది. కొంతమంది అయితే ఎక్కువగా ఈ కేసులో ఆకతాయిలు అంటే విషయాన్ని డైవర్ట్ చేయడానికి కోసము లేకపోతే తాగిన మైకంలో చేసినటువంటి సందర్భాలు కూడా కొన్ని వెలుగులోకి వచ్చాయి కాబట్టి వారి మానసిక పరిస్థితి, వాళ్ళు ఏ సందర్భాల్లో పెట్టారు, వాళ్ళ ఉద్దేశం ఏంటి అనేది కూడా పోలీసులు కనుక్కున్న తర్వాత దాని తగ్గట్టుగా సెక్షన్స్ అనేది వాళ్ళు పెడతారు. సో చూడాలి, ఇప్పుడంతా ట్రేస్ చేస్తున్నారు కాబట్టి ఏ ఒక్క ఐపీ అడ్రస్ నుంచి కూడా ఈ యొక్క మెయిల్ వచ్చింది అనేది కూడా, ఎందుకంటే ఉదయం మూడు గంటల నలభై మూడు నిమిషాలకు వచ్చింది కాబట్టి ఇప్పుడు మొత్తం కూడా వాళ్ళు చూస్తున్నారు ఏ ప్రాంతం నుంచి, తెలంగాణ నుంచి వచ్చిందా, తమిళనాడు నుండి వచ్చిందా, ఎక్కడ ఇది ఈ ఐపీ అడ్రస్ లొకేట్ అవుతుందో కూడా మనం చూడాలి. దాని తగ్గట్టుగా ఎంక్వైరీ జరుగుతుంది కాబట్టి పూర్తి వివరాలు మనకు తెలిసే అవకాశం ఉంది కాసేపట్లో.
Right, thanks for the details Rana. So present ఏదైతే మెయిల్ వచ్చిందో పాత బస్తీలోని సిటీ సివిల్ కోర్టుకి మెయిల్ రావటం అనేది జరిగింది. అయితే డైరెక్ట్గా కూడా జడ్జి మెయిల్కి అయితే దీన్ని మెయిల్ చేశారు. బట్ దీంట్లో మెన్షన్ చేసినవి మాత్రం చూస్తే తమిళనాడు పొలిటికల్ అంశాలను దీంట్లో మెన్షన్ చేయడం జరిగింది. అండ్ డిఫరెంట్ అంశాలను కూడా ఇప్పుడు ప్రెసెంట్ ఉమెన్ ఫేస్ చేస్తున్నవి కానీ ఇవన్నీ మెన్షన్ చేయడం జరిగింది. సో మరి ఇది ఇంటెన్షనల్గా ఈ మెయిల్ పెట్టారా, మన తెలుగు రాష్ట్రాల నుంచే ఈ మెయిల్ పెట్టడం జరిగిందా, లేకపోతే ఇంకెవరైనా? ఎందుకంటే దీంట్లో తమిళనాడు పాలిటిక్స్ గురించి కూడా డిస్కస్ చేయడం జరిగింది కాబట్టి మరి తమిళనాడు నుంచి మెయిల్ ఏమైనా రావటం జరిగింది? ఇప్పుడు ప్రెసెంట్ అయితే ఆ మెయిల్ ఐడి అయితే ఉంది, దాని ఆధారంగా కూడా ఇప్పుడు దర్యాప్తు ప్రధానంగా కూడా కొనసాగుతుంది. ఆ తర్వాత అసలు ఎవరు ఈ మెయిల్ పంపించారు, వీళ్ళ ఇంటెన్షన్ ఏంటి, మరి ఇది ఆకతాయిలు చేసిన పనా లేకపోతే దీంట్లో నిజం ఉందా అని చెప్పి కూడా ప్రెసెంట్ ఆ కోణంలో దర్యాప్తు కొనసాగుతూ ఉంది. బట్ ఏది ఏమైనప్పటికీ కూడా ఇప్పుడు హైదరాబాద్ పాత బస్తీలో ఒక హై అలర్ట్ కొనసాగుతూ ఉంది ఈ మెయిల్తో.